నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? లంచ్ చేసిండ్రా? చాలామంది బ్లౌజెస్ కట్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే మనకి ఫ్యాబ్రిక్ ఏమో చాలా తక్కువగా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా అతుకులు పడతాయి కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ లైనింగ్ ఏమో ఇంతే ఉంటుంది, మనకి సరిపోదు. అయితే ఇంత క్లాత్కి కూడా మనం ఏం చేస్తామంటే లైనింగ్ ఇవన్నీ కూడా జాయింట్స్ వేసుకోవడం ఇవన్నీ కూడా కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తాయి. ఇబ్బందిగా అనిపించిన వాళ్ళు అలాగే మాకు తెలుసు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నార్మల్గా తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అండి. ఇప్పుడైతే అందరికీ తెలిసిపోతుంది, అందరు కూడా యూట్యూబ్లలో చూసి నేర్చుకుంటున్నారు కదా. నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి అన్నీ కూడా. కాకపోతే మన వల్ల ఏదైనా కానీ హెల్ప్ ఎవరికైనా సరే మన వల్ల హెల్ప్ అవుతుంది అని అంటే మనం చెయ్యాలి కదా. అలాగే ఇక్కడ చూడండి మీరు, అయితే మనము ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మనం టూ టైమ్స్ వెయ్యాలండి. ఎందుకంటే ఈ టూ టైమ్స్ ఎందుకు వెయ్యాలి అని అంటే, ఒకటేసారి మనం స్టిచ్ వేసామనుకోండి, ఒకటేసారి స్టిచ్ వేస్తే ఒకటేసారి స్టిచ్ వేసామనుకోండి అప్పుడు ఏమవుతుందనంటే మనకి ఆ కుట్టు తొందరగా ఊడిపోతుందనమాట. అందుకని చెప్పేసి ఇదిగోండి మిషన్స్ ఎలా ఉంటాయంటే మనకి ఏదైనా టైం వచ్చిందనుకోండి అస్సలు పనిచేయదు. దూరం మనకి ఇప్పుడు ఇలా మనం స్టిచ్ వేసుకున్నాం కదా, ఇక్కడ చూడండి ఇట్లా స్టిచ్ వేసుకున్నాం కదా. ఇక్కడ స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇక్కడ నుంచి మనం వేసుకోవాలి. ఎందుకంటే మనకి నీట్గా ఉంటుంది. ఇది ఎలాగో మనకి చంకలోకి వెళ్ళిపోతుంది, కానీ మనం వెయ్యాలి. ఎందుకంటే ఫ్యూచర్లో మనకి కుట్టు అనేది కుట్టు అనేది మనకి విడిపోకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి మనము ఇలా ఒకసారి టూ టైమ్స్ స్టిచ్ వేసుకుంటే మనకి బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది అనమాట. అంటే చాలామందికి ఇప్పుడు అతుకులు పడతాయండి. అతుకులు పడ్డప్పుడు ఏమవుతుందంటే మనకు కొంచెం విసుగు రాకుండా తొందరగా ఫినిష్ అయిపోతుంది అనమాట. అంటే మనకి తొందరగా పని అయిపోతుంది. వీలైతే ఎవరైనా ట్రై చేసి చూడండి ఈ టిప్ని.
ఇదిగోండి, మీకు ఇక్కడ తొందరగా ఈజీగా పని అయిపోతుంది అనమాట. నార్మల్గా కుట్టే వీడియోని కూడా మనకి వీడియో తీసి చూపించవచ్చు, కాకపోతే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అంటే మనం కుట్టుకునేటప్పుడు ఫోన్ ఊరికే కింద పడుతుంది, అలాంటప్పుడు మనం కొద్దిగా సేవ్ చేసుకోవచ్చు అనమాట టైంని కూడా. నీట్గా కనిపిస్తుంది కదా ఇక్కడ. అంటే మనము ఇది ఉందండి, మీకు అర్థమైతే సరిపోతుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేస్తామంటే కుట్టు మనం పెట్టుకున్నప్పుడు ఏమవుతుందనంటే మనకి ఎక్కువగా ఫ్రంట్ పార్ట్ కానీ ఎక్కువగా ఫ్రంట్ పార్ట్లోనే ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ చిన్న ట్రిక్ అయితే పాటించండి, మీకు అందరికీ కూడా కొంచెం యూజ్ అవుతుందన్నమాట. అది ఏంటనంటే మనము మొత్తం కూడా ఇదంతా కూడా స్టిచ్ వేసుకుంటాం. ఇదంతా కూడా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత అంటే పెద్ద కుట్టుతోని మనం అంతా కూడా కుట్టేస్తాము. కుట్టేసిన తర్వాత ఏమవుతుందనంటే అయితే ఇక్కడికి వచ్చేసరికి మనకంత ఉప్పుగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడికి ఇక్కడికి వచ్చేసరికి ఉబ్బుగా అనిపిస్తే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు నాకైతే ఏమి ఉబ్బుగా రాలేదనమాట, ఆల్రెడీ నేను చేసేసాను. అది ఏంటి అని అంటే నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ నేనైతే కొంచెం కుట్టు వదులుకున్నాను ఇక్కడ. అంటే మనము మూలల్లో ఈ కుట్టు అనేది వదిలేయాలి. ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది, ఇక్కడ కుట్టు లేదు, క్లియర్గా చూడండి కనిపిస్తుంది. ఇక్కడైతే కుట్టు లేదనమాట, ఓకేనా. ఈ కుట్టు లేదు ఇక్కడ. అయితే మనం ఇలా ఈ మూలల్లో కుట్టు వేయకూడదనమాట. అయితే ఒకవేళ వేసినా కానీ ఏం చేయాలి, ఈ చిన్న కత్తెరతోని ఇలా ఈ కుట్టు అయితే మనం తీసేయాలి, అంటే కట్ చేసుకోవాలండి. చూడండి ఇలా మనం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి నేను చూపిస్తాను. అయితే ఎందుకు అలా చేయాలి అని అంటే మనకేమవుతుందంటే క్లాత్ మొత్తం కూడా ఉబ్బుగా వస్తుంది మనకి. మనం ఇలా అంటే మనకి ఇక్కడ ఉబ్బుగా వస్తుంది. నాకైతే రాలేదనమాట. ఎందుకు అని అంటే నేను ఇలా ఈ చిన్న చిన్నవి మనం పాటిస్తేనే మనకి బ్లౌజ్ అంతా కూడా రెడీ అవుతుందండి. ఏ ఈ చిన్న టిప్పు కూడా ఏంటి చెప్పడం అవసరమా అని చెప్పేసి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఈ ఒక్క చిన్న టిప్పు వల్ల మనకి బ్లౌజ్ మొత్తం కూడా రెడీ అయిపోతుంది, అలాగే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడా కూడా ఉబ్బు ఉండదు. ఒకవేళ ఉబ్బు వచ్చిందనుకోండి, ఈ ఉబ్బు వల్ల మనం బ్లౌజ్కి ప్లీట్స్ ఇస్తాం కదా, ఇక్కడ చూడండి ఇలా ప్లీట్స్ ఈ వెనకాల కానీ ముందుకు కానీ మనం ప్లీట్స్ ఇస్తాం. ఈ ప్లీట్స్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ ఉబ్బు రావడం వల్ల కేవలం ఇదిగోండి ఈ అస్తర్కే పడుతుందన్నమాట. ఈ కుట్టు అనేది ఇప్పుడు చూడండి అసలు రావట్లేదు, అంత నీట్గా మనము చేసుకోవచ్చు అనమాట. అంటే లోపల ఎయిర్ అనేది ఉంటే ఇలా కుట్ అంటుకోదనమాట. ఈ ఫ్యాబ్రిక్ను ఈ అస్తర్ రెండు కూడా అంటుకోవు. ఎయిర్ అనేది ఉంటే ఇవి ఇలా లోపలికి ఒకటికొకటి ఇలా కొంచెం దూరంగా ఉంటాయి. మనం ఇలా కుట్టు వేసినప్పుడు ఏమవుతుందంటే ఇది పడదనమాట అప్పుడప్పుడు కుట్టు ఇక్కడ. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది అనిపించింది అనుకోండి, మనం ఇలా కుట్లు పెట్టుకునేటప్పుడు మనకేమైనా ఇబ్బంది అనిపించింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలనంటే చూడండి ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి ఎక్కడైతే మనం ప్లీట్స్ వేసుకుంటామో అక్కడి నుంచి చూడండి మనం ఇలా పెట్టుకొని వేసుకుంటాం కదా, ఇలా స్ట్రైట్గా పట్టుకొని వేసుకుంటాం. ఇలా స్ట్రైట్గా పట్టుకొని వేసుకున్నప్పుడు ఇక్కడ నుండి ఇలా తీసుకొని మనం ఎక్కడైతే వేస్తామో అక్కడ ఇక్కడ నుండి ఇక్కడికి మనం గీత గీసేసుకొని ఒక చాక్మర్, సారీ అండి చాక్మర్ కాదు, ఒక ఇక్కడ నుండి ఇక్కడికి మనము ఒక గీత గీసుకోవాలి. గీత గీసేసుకొని మార్కర్తోని ఒక కుట్టు అనేది తీసుకోవాలి స్టార్టింగ్లోని. అది ఎలా అనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. నార్మల్గా ఐడియా ఉంటుందండి చాలా వరకు. ముందుగా ఈ కుట్లన్నీ వేసే ముందు అంటే మనము ఈ ప్లీట్స్ అనేది ఇచ్చే ముందు ఈ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసుకోవాలి. మనకి తొందరగా అయిపోవాలి అని చెప్పేసి మనం అనుకుంటాము. ఈ చిన్న చిన్న ట్రిక్స్ పాటిస్తేనే మనకి కొద్దిగా బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది, అలాగే ఫినిషింగ్ కూడా మంచిగా వస్తుందండి. మనకి మెయిన్ ఏంటంటే ప్లీట్స్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అని చెప్పేసి అనుకుంటాం కదా, ఆ ప్లీట్స్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అని అంటే మనము ఇలా ఈ ట్రిక్ అయితే పాటించండి. అలాగే నేను చెప్పే ఈ కుట్టు చెప్పాను కదా, మార్కింగ్ వేసుకొని మనం ఈ కుట్టు అయితే ఎక్కడైతే మన మార్కింగ్ ఉందో అక్కడ చిన్న చిన్నగా స్టార్టింగ్లో మనం నేర్చుకునేటప్పుడు అలాగే వేసుకుంటూ వెళ్ళాలండి. ఎందుకంటే మనకి కొంచెం ఇబ్బందిగా ఉండదు. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ మధ్య అయితే చాలామంది ఇంట్లోనే కుట్టుకుంటున్నారండి, ఎవరి బ్లౌజులు వాళ్ళే కుట్టుకుంటున్నారు. అలాంటి వాళ్ళకైతే ఇది కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి.
మనకి ఇంకా మార్క్ వేసినా కానీ ఇంకా తప్పు అనేది పోదనమాట అలా చేయడం వల్ల. ఇప్పుడు చూసారు కదా, నేను చూపించాను కదా మీకు ఈ బ్లౌజ్ అంతాని ఎక్కడ కూడా లోపలికి ఎయిర్ ఉన్నట్టుగా ఎక్కడా లేదు. అంటే మనకి ఇలా దగ్గరికి ఇలా పికిలిపోయినట్టు ఇలా దగ్గరకు వస్తుందన్నమాట. అలా ఎక్కడ కూడా రాలేదన్నమాట. ఈ చిన్న చిన్న ట్రిక్స్ మనం పాటిస్తే మనకి మంచిగా వస్తాయి అన్నమాట. మనకి మెయిన్గా ఈ డాట్స్ అలాగే ప్లీట్స్ ఇవ్వడము ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కదా. చూడండి, ఇది కూడా ఇక్కడ ఇలా పెట్టి ఇచ్చుకోవాలి మనము. ఇలా మధ్యలోకి పెట్టేసి ఒక కుట్టు అనేది మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇంకా ఇబ్బంది అస్సలు ఉండదన్నమాట. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. మోస్ట్లీ నేనైతే ఈ నా ఏమంటారు బ్లౌజెస్ వీడియోస్ అయితే ఎక్కువగా పెట్టానండి, ఎందుకంటే వాటికి అసలు వ్యూసే రావు, అందుకని చెప్పేసి నేను పెట్టను. ఇదిగోండి, మనమైతే ఇక్కడ కుట్టు వేసాం. ఇలా ఇక్కడ కుట్టు అయితే కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ కుట్టు వేసాం. అయితే ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఇలా అనుకోవాలి అనేసి మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్టిచ్ వేసుకోవాలి. అంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, ఇంకా ఢోకా ఉండదన్నమాట. ఎవరైనా సరే కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఒక కుట్టు చూసారు కదా, చీరలు ఎలా ఆరేసుకున్నాము మేము. ఈ వర్షానికి చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఈ వర్షాలకి చీరలు ఆరట్లేదు, ఎప్పుడు తగ్గుతాయో ఏమో ఈ వర్షాలు అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది ఈ వర్షాలకి మనకి.
మనం కుట్టు వేసిన తర్వాత ఏం చేస్తామంటే కుట్టు మొత్తం కూడా వేసిన తర్వాత ఇక్కడికే ఈ ఇందులోకి కట్ చేయొద్దండి, ఎందుకంటే ఇంత మాత్రాన ఉంచుకోవాలి. ఎందుకు అని అంటే ఇది మనకి ఊసిపోకుండా ఉంటుంది. అలాగే చిక్కు దీన్ని ఏమంటారు, మనకి ముడి వేసినట్టు అనమాట. కుట్టు అనేది ఊసిపోకుండా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఇక్కడ నీట్గా వచ్చేస్తుంది మనకి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి, నేను ఇలా పట్టినా కానీ మనకి తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ను అలాగే ఈ లైనింగ్ రెండు కూడా మనకి దగ్గర దగ్గరగా ఇలా ఏమన్నా ఉన్నట్టుగా కూడా ఏం అనిపించదు. అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇంకా చాలామంది ఇలాగే ట్రై చేస్తూ ఉంటారండి, కాకపోతే కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారండి, వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఓకేనా? కుట్టు పెట్టినప్పుడు అలా ఇదైతే అస్సలు తీయొద్దండి. ఇదిగో ఎంత నీట్గా వచ్చింది చూసారు. ఇప్పుడైతే నేను కుట్టు పెట్టలేదు, లోపలికి నార్మల్గా కుట్టేసి వెళ్ళాను. బాగా వచ్చింది కదా, బాగా వస్తుందండి మనకి. మనకి ఇలా ఉంచేస్తే మనకి ఉప్పుగా రావాలన్నమాట. అలా వస్తే మనకి బాగా పర్ఫెక్ట్గా వచ్చేసింది అన్నట్టుగా అనమాట. ఓకేనా? ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వల్లే మనకి ఎక్కడో ఒక చోట బ్లౌజ్ అయితే పాడైపోతుంది. అందుకని చెప్పి ఈ చిన్న చిన్న టిప్స్ని మీరు కూడా పాటించి మీ బ్లౌజ్ని కూడా మంచిగా కుట్టుకోండి.